Hi friends, welcome to Kiriti's Gallery. Today video దొండకాయతో చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా దొండకాయతో అయితే ఫ్రై కానీ, ఇంకా గ్రేవీ కర్రీ, ఇంకా గుత్తు దొండకాయ అలా చేసుకుంటాం. కానీ నేను ఈరోజు rotipachadi ఇంకా పెరుగు పచ్చడి అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ దొండకాయలు మార్కెట్ నుంచి తీసుకొచ్చాము, కానీ నెక్స్ట్ డేకి ఇలా ఒక్కటి కూడా పచ్చిది లేదు, మొత్తం అన్నీ పండిపోయినాయి అన్నమాట. చూడటానికి పచ్చగానే ఉన్న లోపలంతా ఇలా అయిపోయినాయి. సరే వీటిని గ్రేవీ కర్రీ ఫ్రై చేసినా అంత బాగోవు. ఇంకా మా ఫ్రెండ్ వసంత్ గారు ఉన్నారు, ఆవిడైతే రోటి పచ్చళ్ళు బాగా చేస్తారు. ఇంకా ఆవిడ అడిగితే ఈ రెసిపీస్ అయితే చెప్పారన్నమాట. రోటి పచ్చడే కాదు పెరుగు పచ్చడి కూడా చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి అని చెప్తే ఈ రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే పెరుగు పచ్చడి చేస్తున్నాను. నేను పావు కిలో దొండకాయలు అయితే తీసుకున్నాను. అందులోనే ఒక ప పది పక్కకు పెట్టేశాను. మిగిలిన వాటిని ఇలా సన్నగా కట్ చేసుకుని కొంచెం ఆయిల్, పసుపు, సాల్ట్ వేసుకుని అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి అనిపించుకుని ఇవి తీసేసి ఇదే ప్యాన్లో కొంచెం ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం చింతపండు, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి, వెల్లుల్లి రెబ్బలు లాస్ట్లో దంచేటప్పుడు వేసుకున్నా పర్లేదులేండి, అలా వేసి అయితే ఫ్రై చేసుకున్నాను. కరెక్ట్గా ఏంటంటే మా మిక్సీ కూడా ఇప్పుడే ఏంటో పని చేయట్లేదు, ఆ నాబ్ ఉంటుంది కదా అదైతే పోయింది. దాని గురించి ఇంక ఇది రోట్లోనే చేయాల్సి వచ్చిందన్నమాట. ఇంకా అంతే, ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఇంకా ఒక్కొక్కటిగా రోట్లో దంచేసుకోవడమే. ఇంకంతే, చాలా సింపుల్గా అయిపోద్ది. ఇది చాలామంది దొండకాయలని తినకూడదు, మైండ్ అంత షార్ప్గా పని చేయకూడదు అంటారు, కానీ అలా ఏం లేదంట. దేనికి ఉండే వాల్యూస్ దానికి ఉంటాయి. చాలామంది పిల్లలకి పెట్టాలంటే అమ్మో దొండకాయ మైండ్ అసలే పిల్లలు షార్ప్గా ఉండదు అని చాలామంది భయపడతారు. అలా భయపడకుండా అయితే పెట్టొచ్చంట. దొండకాయ కూడా దానికి తగ్గ వాల్యూస్ దానికి ఉంటాయి, చాలా మంచిది. అంతే, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక తీసుకుని ముందుగా అయితే వీటిని ధనియాలు, జీలకర్ర అంటే ఇవి కొంచెం నలగవు కదా, అందుకని అయితే వీటిని దంచుకోవాలి ఫస్ట్ రోట్లో. అమ్మో ఈ రోట్లో దంచడం అయితే ఎప్పుడో ఇంకా అంత అలవాటు తప్పింది కదా, అసలు ఎప్పటికీ <laughs> అవ్వలేదు. చూపిద్దామంటే కరెక్ట్గా నాకు మిక్సీ నాబ్ పోయిందని అనే ఐడియా లేక నేను దొండకాయలు కట్ చేసి పెట్టాను. తర్వాత సడన్గా గుర్తొచ్చింది నాబ్ పోయింది ఇప్పుడు ఎలా అని, ఇంకా రోట్లో ఇది ఉంది కదా అని దంచితే అసలు ఎంతో చాలా టైం అయితే పట్టిందన్నమాట. ఫస్ట్ అవి కొంచెం చాలా దంచుకున్న తర్వాత కొంచెం మెత్తగా ఇప్పుడు దం దొండకాయలు ఉన్నాయి కదా ఫ్రై చేసుకున్నవి, వాటిని కూడా వేసుకుని కొంచెం ముక్కలుగా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్త పేస్ట్లా అయితే చేసుకోకూడదు. ఇవి ఇంకా అయిపోయిన తర్వాత ఇది కూడా బౌల్లోకి తీసుకుని నేను ఒక త్రీ గుంట గరిటె ఉంటుంది కదా దాంట్లో అయితే పెరుగు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. ఒకసారి బాగా కలిపేసుకుని సాల్ట్ చెక్ చేసుకోండి. ముందు దొండకాయలో వేసాను, మళ్ళీ ఇంక వేయలేదు, ఎవరికి తగ్గట్టు. కారం కూడా అంత ఏమీ యాడ్ చేయకూడదు, ఓన్లీ తాలింపులో ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోద్ది అన్నమాట. చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ఎప్పుడూ అలా రెగ్యులర్గా కాకుండా ఇలా ట్రై చేయండి. కొంచెం టైం పడుతుంది, కాకపోతే ఇలా డిఫరెంట్గా తింటే బాగుంటుంది కదా, ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా. ఇప్పుడు తాలింపులో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకంతే. నేను కాకపోతే కారం లేదు కదా అని ఒక చిల్లీ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే యాడ్ చేశాను, ఎందుకంటే కొంచెం అక్కడక్కడ కారంగా ఉంటే బాగుంటుంది అన్నట్టు. ఇంకింతే. ఈ తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పెరుగు పచ్చడిలో కలిపి ఇంకా ఒకసారి కలిపేసుకుంటే మనకి పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోద్ది అన్నమాట. ఇంకా లాస్ట్లో ఒక్క రెమ్మ కరివేపాకు కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. మీ ఇంకింతే. ఇప్పుడైతే నెక్స్ట్ ఇదే వీడియోలో rotipachadi కూడా చూపించబోతున్నాను అనమాట. ఇంకా అదే ప్యాన్ ఉంది కదా అనేసి ఆ ప్యాన్లోనే కొంచెం ముక్కలుగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు, మగ్గిపోతాయి కదా. అలా కట్ చేసుకుని ఇందులో ఒక ఫోర్ పచ్చిమిర్చి ఇంకా మూడు టమాటోలు తీసుకున్నాను. ఈ మూడింటిని వేసి ఒక కొంచెం సాల్ట్, పసుపు, ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం మా కుక్ అవడానికి అయితే టైం పడితే దొండకాయతో అదే కదా, అది కట్ చేయడానికి ఇబ్బందే, చాలా చిన్న పీసెస్గా కట్ చేయాలి. అలాగే కుక్ అవ్వడం కూడా కొంచెం లేట్గానే అవుతుంది కదా. మా చిన్న ఇప్పుడు కూడా చాలామంది పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే ఈ దొండకాయల్ని త్వరగా కుక్ అవడానికి ఉప్పులో చాలా ఇలా పిండుతారు. అప్పుడు చాలా పిండి అలా వేస్తే ఉప్పు అంతా పోయి ఆ ఉప్పు వాటర్ అంతా పోయి ఇంకా దొండకాయ అనేది బాగా త్వరగా కుక్ అయిపోద్ది అన్నమాట. సరే, ఇప్పుడు మూత తీసి చూస్తే ఇవి కుక్ అయిపోయినాయి. ఇందులో కొంచెం ధనియాలు, జీలకర్ర, కొంచెం చింతపండు రెబ్బ వేసుకోవాలి, rotipachadi కదా. ఇంకా అంతే, కొన్ని వెల్లుల్లి వేసుకుని ఇంకంతే. చల్లారిన తర్వాత అయితే మళ్ళీ ఈ రోట్లోనే దంచుకున్నాను. ఇది ఇంకా రోటి పచ్చడే కదా, ఇంకా కొంచెం ముక్క ముక్కలుగా ఉన్నా పర్లేదు అని అన్నట్టు ఇంకా అంత మెత్తగా అక్కర్లేదు. దీంట్లో ఒక బంచ్ ఒక గుప్పెడైతే కరివే కొత్తిమీర అయితే వేసుకున్నాను అనమాట. చా టేస్ట్ అయితే బాగుంటుంది, మీరు కూడా యాడ్ చేసుకోండి చేసుకుంటే. ఎందులో అయినా ఇలా రోటి పచ్చళ్ళలో అలా పులుసుల్లో అయితే కొత్తిమీర లేనిదే నేను అసలు వంట చేసినా అదోలా ఉంటుంది. ఇప్పుడు ఇంకా వీటిని రోట్లో కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా అయితే మెత్తగా చేసేసుకుంటే ఇంకా rotipachadi అయితే రెడీ అయిపోద్ది. కొంచెం వెల్లుల్లి ఒకటి దంచితే ఇంకా అన్నీ మనకు మెత్తగా కుక్ అయిపోయినాయి కాబట్టి వెంటనే అయితే అయిపోయింది అన్నమాట. ఇంకా సరే, ఇది కూడా ఒక్కొక్క త్రీ టైమ్స్ అలా వేసి ఒక్కొక్కటిగా ఇలా రోల్తో ఇలా దంచుకున్నాను. అంతే, ఒక గిన్నెలోకి అయితే తీసుకుని ఇందులో ఏంటంటే మెయిన్గా ఈ రోటి పచ్చళ్ళు ఎప్పుడు చేసినా మనకు గోంగూరలో కూడా చూడండి ఆనియన్ యాడ్ చేస్తారు కదా, అలా నేను కూడా ఆనియన్ అయితే యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది కాసేపటికి. ఇప్పుడు ఇంకా సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. కారం అయితే మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి మీ కారాన్ని బట్టి. చాలామంది పచ్చిమిరపకాయలు తక్కువ ఎక్కువ తింటారు కానీ కానీ ఎండుమిర్చి కంటే మనకు పచ్చిమిర్చి అంత మంచిదంట, ఎందుకంటే గ్యాస్ అది ఫామ్ అవ్వదంట. అందుకనే దేంట్లో అయినా కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వాడండి వంటల్లో. అప్పుడైతే కొంచెం గ్యాస్, ఇప్పుడు చాలామందికి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, అవి అయితే రావు. అంతే. ఇంక తీసుకున్న తర్వాత కొంచెం ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇంకా ముందులానే ఇంకా వేసుకుని ఒకసారి తాలింపు పెట్టేసుకుని ఇంకా rotipachadi ఇందులో వేయాలి. ఎందుకంటే ఒక్కసారి ఇలా దీంట్లో ఫ్రై అయితే ఆ టేస్ట్ బాగుంటుంది అన్నమాట దానిపైన వేసే కంటే. ఒకసారి ఇలా కలుపుకుని మనం చిన్న చిన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని ఒక్క వన్ మినిట్ ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకి ఇంకా బౌల్లోకి తీసుకుని ఇంకా ఒక వన్ అవర్ అలా తర్వాత తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోద్ది అన్నమాట. మీరు కూడా ఇలా దొండకాయలు ఉన్నప్పుడు ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీంతో బెండకాయతో కూడా చేస్తారు, ఇంకా టమాటో అలా చాలా రోటి పచ్చళ్ళు అయితే ఉంటాయి. మీకు ముందు ముందు వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.